స్త్రీ శక్తి పథకం, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అద్భుతంగా ఉందా అంటే ఫ్రీగా ప్రయాణించే వాళ్లకు అద్భుతమే ఇది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఫ్రీగా ప్రయాణం అంటే రెండు, డబ్బులు లేకుండా ఫ్రీగా ప్రయాణం, అలాగే ఫ్రీగా ప్రశాంతంగా కూర్చుని ప్రయాణం చేసే వాళ్ళకి ఆనందమే. అలా ఎక్కడ నడుస్తుంది? నడవట్లేదు. పైగా పురుషులు చాలామంది, మగవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం వాళ్ళకి నుంచోవడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. ఆ ఫుట్పాత్ మీద వేలబడుతూ వెళ్ళాల్సి వస్తుంది. లేదు అంటే అసలు ప్రయాణమే చేయకుండా మాను కూర్చోవాలి. ఇలాంటి నేపథ్యంలో చాలా కొట్లాటలు జరుగుతున్నాయి, తోపులాటలు జరుగుతున్నాయి, ముష్టి యుద్ధాలు జరుగుతున్నాయి, పచ్చి బూతులు తిట్టుకుంటున్నారు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి, అందరూ చూసే ఉండుంటారు. అలాగని చెప్పి ప్రభుత్వం దాని గురించి ఈ పథకాన్ని వెనక్కి తీసేసుకుంటే అది చాలా వ్యతిరేకత వస్తుంది. పథకం అయితే నడుస్తుంది, ఇంకా ప్రజలే సర్దుకోవాలి ఏదో రకంగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం, ఈ మధ్యన వరుసగా ఆర్టీసీ బస్సుల్లో కొంతమంది మగవాళ్ళు హఠాత్తుగా గుండెపోటు వచ్చి మరణిస్తున్నారు. తాజాగా విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం పరిధిలో ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ఇద్దరు వ్యక్తులు హఠాన్ మరణం చెందిన ఘటన మరొక ముందే అదే తరహాలో మరొకరు మృతి చెందారు. వేపగుంట సమీప అప్పన్నపాలెం దరివర్షిని అపార్ట్మెంట్స్లో నివాసం ఉంటున్న గన్నవరపు వెంకట సుబ్బారావు 58 ఏళ్లట. ఆయన బుధవారం ఆర్టీసీ బస్సులో పెందుర్తిలోని బంధువుల ఇంటికి బయలుదేరి వెళ్లారు. కృష్ణారాయపురం వద్దకు వచ్చేసరికి అకస్మాత్తుగా అస్వస్థతకు గురయ్యారు. అదే బస్సులో ప్రయాణిస్తున్న పెందుర్తికి చెందిన నర్సింగ్ విద్యార్థులను ఆయనకు సిపిఆర్ చేశారు. 108 వాహనంలో పెందుర్తి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తరలించారు. ఆసుపత్రికి వెళ్ళేసరికి ఆయన మృతి చెందారు అనేది వైద్యులు ధృవీకరించారు. అంటే ఇక్కడ చాలా వరకు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు, ఊపిరాడని పరిస్థితి వచ్చేస్తుంది. ఓకే, ఈయన ఆ కారణంతో మరణించాడు అనేది అయితే డాక్టర్లు ధృవీకరించలేదు, నేను అదేం చెప్పట్లేదు. కానీ మామూలుగా చూసుకుంటే ఇప్పుడు ఈ రద్దీ పెరిగిపోయింది, మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగిపోయింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అదే పరిస్థితి బస్సుల్లో. అసలు కొన్ని కొన్ని అంటే మార్నింగ్ ఉదయం నుంచి ఈవినింగ్ వరకు ఎక్కువ ఉండే రద్దీ సమయాల్లో మగవాళ్ళు బస్సు ఎక్కాలంటేనే భయపడే పరిస్థితి, ఎక్కలేకపోతున్నారు. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. దీనికి ఏమన్నా పరిష్కార మార్గం ఉందా అంటే బస్సులను పెంచాలి. ఆ బస్సులను పెంచే దిశగా ఆల్రెడీ ఆర్టీసీ నిర్ణయం తీసుకుంటుంది. కాకపోతే ఈ లోపల గొడవలు, యుద్ధాలు ఇవే కాకుండా ప్రాణాలు కూడా పోతున్న పరిస్థితి. కారణం అదే అని చెప్పలేం, కానీ కాకపోతే బస్సుల రద్దీ అయితే ఆ స్థాయిలో ఉంది.